వీక్లో మన దగ్గర ఒక అటెన్షన్ డైవర్షన్ జరిగింది. Attention diversion Punjab national bank ఎదురులో ఒక కార్ వచ్చి ఆగినప్పుడు ఆ కార్లోంచి ఆ అద్దం పగలగొట్టేసి అద్దం లోపల ఉన్న 2 లక్షల రూపాయలు తీసుకొని పోయినారు. అది ఒక అఫెన్స్ జరిగింది. ఆ అఫెన్స్ జరిగినప్పుడు ఇమీడియట్గా సీసీటీవీ ఫుటేజెస్ వస్తాయి. ఎవరైతే చేసారో బైక్ మీద ఇద్దరు వ్యక్తులు వచ్చి, ఇద్దరు వ్యక్తులు దాన్ని, అందులో ఒక వ్యక్తి రోడ్డుకి అవతల వైపు ఆగుతుంటే రెండో వ్యక్తి రోడ్ క్రాస్ చేసి వచ్చి అతను పగలగొట్టేసి తీసుకొని పోయినట్టు రికార్డ్ అయింది. రికార్డ్ అయిన తర్వాత ఇమీడియట్గా మనకు చెప్పడం కానీ చేయడం కానీ కొద్దిగా లేట్ అయింది ప్రాసెస్. ఈ లోపల మనం చెక్ చేస్తే వాళ్ళు హైదరాబాద్ అటువైపు వెళ్ళిపోయినారు, దొరకలేదు మనకేమి, దానికి సంబంధించిన క్లూస్ ఏం దొరకలేదు. బట్ ఏంటంటే ముఖ్యంగా ఇన్స్పెక్టర్ కానీ, తర్వాత భరత్ ఎస్ఐ కానీ, అందరికన్నా ముఖ్యంగా మా క్రైమ్ టీం అంతా అందులో ఉన్న ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి ఫస్ట్, వాళ్ళు ఐడెంటిఫై అయితే క్రైమ్ దొరికినట్టే. దాని గురించి ప్లాన్ చేసి వాళ్ళందరితో మాట్లాడి ఫస్ట్ బైక్ ఎట్లుంది చూపించినప్పుడు వీళ్ళకి ఏంటంటే వేరే రాష్ట్రాల్లో కానీ వేరే చోట కానీ వీళ్ళకి ఇన్ఫార్మెంట్స్, తర్వాత వీళ్ళకి తెలిసిన కానిస్టేబుల్స్, అక్కడ క్రైమ్ కానిస్టేబుల్స్ వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరికీ ఈ సీసీ ఫుటేజెస్ పంపినప్పుడు వాళ్ళ బైక్ చూసి ఇది కర్ణాటక బండి అని గుర్తుపట్టారు. అంటే డిక్కీ మోడల్, ఆ డిక్కీలు ఒక్కొక్క రకంగా పెడతారు. మన దగ్గర ఏంటంటే జనరల్ బైక్స్ కనుక బాక్సులు కానీ లెదర్ కవర్స్ కానీ పెట్టాం. కర్ణాటక వాళ్ళు పెడతారు, లెదర్ కవర్స్ ఉంటారు. దాన్ని చూసి మా టీము ఐడెంటిఫై చేసి కర్ణాటక ఇది ఇమ్మీడియట్గా భద్రావతి ఏరియాలో ఈ అఫెండర్స్, ఈ టైప్ అఫెండర్స్ ఉంటారని ఇమ్మీడియట్గా ప్రైమరీ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వీళ్ళు దీన్ని ఒక సినిమా ఫక్కీలో చేసారు అన్నట్టు మొత్తం వచ్చింది. మరి వాడెవడో వాడు తెలియదు మనకి, ఎవరిని మించినా తెలియట్లేదు అని దీని గురించి వీళ్ళు రెక్కీ చేసుకుంటూ వాడికి సంబంధించిన మొత్తం సోషల్ మీడియాలో వాడికి సంబంధించిన అన్ని ఖాతాలు, వాడి కుటుంబ సభ్యుల ఖాతాలు, అంటే వాడు పాతగా అరెస్ట్ అయినాడు కాబట్టి కుటుంబ సభ్యుల డీటెయిల్స్ తీసుకొని చేసినప్పుడు ఒక చిన్న లింక్ దొరికింది. ఎక్కడ మన కేఎఫ్సి బెంగళూరులో దొరికిన తర్వాత కేఎఫ్సికి పోయి కేఎఫ్సి దగ్గర ట్రై చేస్తే అక్కడి నుంచి ఇంకో చిన్న లింక్ దొరికింది. ఆ లింక్ని పట్టుకొని వీని బ్యాంకు తెలుసుకొని, ఖాతా తెలుసుకొని, దాంట్లో వీడి కేవైసీ తీసుకొని, కేవైసీలో వీడు యూజ్ చేసే మొబైల్ ఫోన్ తెలుసుకొని దాన్ని ట్రాక్ చేశారు. ట్రాక్ చేసి ఆ ట్రాకింగ్ ద్వారా వీడు ఎక్కడ ఉంటుండో ఐడెంటిఫై చేసి వీడిని అక్కడి నుంచి మళ్ళీ పట్టుకొని వద్దామని ట్రై చేస్తే మళ్ళీ దొరకలేదు. అక్కడి నుంచి మళ్ళీ వీడు ఇటువైపు వచ్చేసాడు, జనగాం వైపు. జనగాం మళ్ళీ ఇంకొక చోరీ కోసం వచ్చాడు. అక్కడి నుంచి ట్రాక్ చేసుకుంటూ మళ్ళీ వచ్చి ఈరోజు మన ఏరియాలో వాడిని క్యాచ్ చేయడం జరిగింది. అయితే ఫస్ట్ చేసింది ఇద్దరు, ఈసారి వచ్చింది మాత్రం ఒకడు వచ్చాడు, రెండో వ్యక్తి అక్కడే ఉండిపోయినాడు. వాడిని అత్యంత అంటే చాలా డెడికేషన్తో ఒక 4-5 రోజులు వాడి వెనక తిరుక్కుంటూ తిరుక్కుంటూ మొత్తం ఒక మార్చిలో అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు వాడింటనే ఉంటున్నారు. ఆ విధంగా ట్రేస్ చేసి పట్టుకున్నారు. ఈ అక్యూజ్డ్ కూడా 2022 నుంచి యాక్టివ్ అయినాడు. యాక్చువల్గా భద్రావతి జిల్లాలో చేసే వీళ్ళందరూ కూడా ఇదే అటెన్షన్ డైవర్షన్ గ్యాంగ్. అంటే ఏదో పెట్రోల్ అయిపోయింది అంటారు, కింద నోట్ పడింది అంటారు, దాని మీద మరక పడింది అంటారు, నుంచి కొట్టేసుకొని వెళ్ళిపోతారు. జనరల్ ఎన్మో ఉంటుంది ఇదంతా. అయితే ఆ రకంగా వాళ్ళు ఇది అఫెన్సెస్ చేస్తున్నాడు. ఫస్ట్ నిజామాబాద్లో స్టార్ట్ చేశాడు. పెద్ద పెద్ద ఇవి కూడా తీసుకున్నాడు. సత్యసాయి జిల్లాలో 17 లక్షలు కొట్టారు, నిజామాబాద్ జిల్లాలో 13 లక్షలు కొట్టారు. వీళ్ళ అదృష్టం, వీడు ఆ టైంలో చేయి పెట్టినప్పుడు ఎంత క్యాష్ దొరికితే అంత క్యాష్ పోతుంది, అంతే వాడి దగ్గర ఉన్నది. మన దగ్గర కూడా 2 లక్షల రూపాయలు ఎత్తుకుపోవడం జరిగింది. ఒక అక్యూజ్డ్ దొరికాడు, ఇంకో అక్యూజ్డ్ కోసం ఇంకా మేము వెతుకుతూనే ఉన్నాం. వాడు దాంతోపాటు యూజ్ చేసిన బైక్, ఆ ఆఫీస్లో యూజ్ చేసిన బైక్ కూడా తీసుకోవడం జరిగింది. 2 లక్షల రూపాయలు కొట్టేసారు. 2 లక్షల రూపాయలు ఇంటాక్ట్ వచ్చింది, ఇంటాక్ట్ క్యాష్ రికవరీ అయింది. దీని విషయంలో మాత్రం మొత్తం వాడి కంప్లీట్ చేజ్ చేసుకుంటూ చేసిన, అంటే ఎక్కడ కూడా వదలలేదు వీళ్ళని, ఎక్కడ కూడా వదలకుండా మా సిఐ ఆధ్వర్యం, ఎస్ఐ ఆధ్వర్యం, మా సార్ అంకిత్ ఐపీఎస్ గారు, వీళ్ళందరూ ఏంటంటే ఒక కొత్త దీన్ని తీసుకోవాలని. ఇక దీనికన్నా మా క్రైమ్ టీం గురించి మీకు తెలుసు. ఇక వీళ్ళు వేట కుక్కల్లాగా తగులుతారు. ఎక్కడైనా పోతే వీళ్ళు ఇంతవరకు వీళ్ళు పట్టని కేసు లేదు. సిసిఎస్ తర్వాత, సారీ, మా క్రైమ్ టీం వల్ల సిసిఎస్కి పోయింది, కొంతమంది సిసిఎస్ వాళ్ళు కూడా ఉన్నారు. ఈయన చూడగానే మా వాడే అని వస్తుంటుంది. సరే, ఎనీవే అందరూ మా వాళ్ళే, మా కమిషనరేట్ సిసిఎస్ టీము.
అవును సార్.
తర్వాత అదేవిధంగా సల్మాన్, ఏది మన టవర్ లొకేషన్స్ ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ మన వీళ్ళందరికీ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందించే సల్మాన్, వీళ్ళందరూ అంటే ఇంతమంది కలిస్తే కానీ ఒక వ్యక్తిని పట్టడం అనేది చాలా కష్టం. ఇటువంటి కేసులు అక్యూజ్డ్ దొరకడం అనేది చాలా కష్టం. నాకు తెలిసి ఇన్ని కేసులు రిజిస్టర్ అయినాయి, ఒక్క చోట కూడా అక్యూజ్డ్ దొరకలేదు, మన ఒక్క దగ్గరనే దొరికాడు. వీళ్ళు ఇన్ని అఫెన్సులు చేసినా ఒక్క అఫెన్స్లో కూడా ఇంతవరకు పట్టుకోలేదు.
బాంబే, ఢిల్లీ ఎక్కడ కొట్టినా ఎక్కడ కూడా అరెస్ట్ కాలే, మనోళ్ళు పట్టింది వీళ్ళని. ముఖ్యంగా వీళ్ళ టీము సిసిఎస్ కానీ, మన క్రైమ్ టీం కానీ, తర్వాత IT core team కానీ, ఆల్ మా ఏఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, ఎవ్రీబడి కంప్లీట్ ఇన్వాల్వ్మెంట్తో కొట్టారు. మేము ఎందుకు ప్రెస్ మీట్ పెట్టామంటే ఇన్ని అఫెన్సులు చేసినా దొరకలేదు, ఈ ఒక్క చోట అఫెన్స్ చేసినా దొరికారు. జనగాం లాంటి చోట చేస్తే దొరుకుతారని అనుకోని ఉండరు వాళ్ళు. అది అందుకని కేర్ ఫ్రీగా వచ్చారు, కొట్టారు, వెళ్ళిపోయారు, మళ్ళీ కొడదామని వచ్చారు. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళని పేరు పేరున కూడా మా వాళ్ళని అభినందించి ఇది చేస్తున్నాం. మరొకసారి మా క్రైమ్ టీము కానీ, సిసిఎస్ టీం కానీ, వీళ్ళందరూ కంబైన్డ్ ఎఫర్ట్తోని మంచి అంటే అతి క్లిష్టమైన కేసు ఇది. దీన్ని పట్టుకున్నందుకు ప్రతి ఒక్కరిని అభినందిస్తాం. Thank you. జనగాంలో అరౌండ్ 12 కదా, 12కి అయింది, 2 o'clock. 2 o'clock మొత్తం రోడ్డు మీద జనం తిరుగుతున్నారు. వీడు రోడ్డు క్రాస్ చేసి వచ్చి కారు అద్దాలు పగల కొట్టి తీసుకొని పోతున్నాడు. అందరు పోతు పోతు ఇట్లా చూసుకుంటూ పోతున్నారు. కారు అద్దాలు పగల కొట్టి డబ్బులు తీసుకుంటుంటే ఎవరు ఆపట్లేదు. కారు అద్దాలు ఎందుకు పగల కొడుతున్నావు, ఎందుకు ఎవరు చూడట్లేదు. అంటే ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ అటెన్షన్ డైవర్షన్ ఏంటంటే ఎప్పుడైనా మనం బ్యాంక్ నుంచి డ్రా చేసేటప్పుడు వీళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు. బ్యాంక్ బయట నిలబడతారు. నిలబడి ఎవరైనా పెద్ద మొత్తంలో డ్రా చేసినప్పుడు వాళ్ళని ఫాలో అవుతారు. యాక్చువల్ కూడా ఆ రోజు ఎస్బీఐలో డ్రా చేశారు. ఎస్బీఐలో డ్రా చేసి 2 లక్షలు పోతుంటే ఆ కారు మీద ఏదో కింద పడ్డది, ఆయిల్ కారుతుందని చెప్పారు. చెప్తే దిగి చూసుకున్నారు, కానీ వీళ్ళకి ఛాన్స్ దొరకలే కొట్టేయటానికి. మళ్ళీ అక్కడి నుంచి పోయి ఎక్కడైతే పార్క్ చేసారో అక్కడ పార్క్ చేసిన దగ్గర వీళ్ళు కొట్టగలిగారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అటెన్షన్ డైవర్షన్లో మనం డబ్బులు డ్రా చేసిన తర్వాత స్ట్రైట్గా ఇంటికి వెళ్ళిపోండి, లేదా మీరు ఎక్కడ భద్రపరచుకోవాలో అక్కడికి వెళ్ళిపోండి. ఎందుకంటే చాలా రకాల నేరస్తులు మిమ్మల్ని గమనిస్తుంటారు. మీరు ఎవ్వరు మిమ్మల్ని చూడట్లేదని అనుకోవడానికి వీలు లేదు. కాబట్టి ఈ పత్రిక మన ఎలక్ట్రానిక్ మీడియా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మీరు పెద్ద మొత్తంలో డబ్బు డ్రా చేసినప్పుడు దాన్ని సురక్షితంగా తీసుకుని పోండి, దాన్ని వెహికల్లోనే పెట్టకండి. కావాలంటే మీరు బ్యాంక్లో పోతే మళ్ళీ మీ ఇంట తీసుకోండి, లేదా ఇంటికి పోయి డైరెక్ట్ డ్రా చేసి ఇంట్లో పెట్టుకొని మళ్ళీ తర్వాత రండి. కానీ దాన్ని బ్యాగులో వేసి, దాన్ని కార్లో వేసి, బైక్లో వేసి మీరు బయట తిరుగుతుంటే అది ఏదో ఒక రకంగా కొట్టే వ్యక్తులు మీ చుట్టూ తిరుగుతుంటారన్న విషయాన్ని మీరు గమనించాలని ఈ సందర్భంగా అందరికీ పబ్లిక్ కూడా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాం. సార్, అంతే సీసీ కెమెరాలు చుట్టూ సార్ చెప్పండి సార్. సార్, ఇది
Actually, this whole case, what it shows, it shows the importance of the CCTV camera. And secondly, the people who are drawing the money from the bank, Actually, we from the police family appeal ki please do not keep it in the car and go somewhere. Keep it in your own custody all the time. And about the CCTV camera, it's very important actually. So I appeal all the people also in Jangaon and other places ki please install the CCTV cameras. G Visweswar. P Vamsi. B Karunakar.
అన్న, కొంచెం దగ్గర అన్న.
కొండం కమాన్ కాడ దొరికింది ఇదేనా?